Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఉదయం నుంచి స్టార్ట్ చేశాను. చాలా పని అయితే ఉంది. ఇంకా బయట ఒకటి కసులు కొట్టి బండలు తుడిచాను. ఇంట్లో కూడా ఉదయాన్నే కసులు అయితే కొట్టాను, కానీ ఇంకా బండలు తుడిస్తే వంట పని లేట్ అవుతుంది. టిఫిన్ ప్లస్ వంట రెండు ఒకటేసారి చేయాలి ఈరోజు. ఇంకా బండలు తుడిచే పని పెట్టుకున్నానంటే లేట్ అవుతుంది. పిల్లలు వెళ్ళిన తర్వాత తుడుద్దాం అనేసి ఉదయం అయితే ఇంట్లో తుడిచలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి బియ్యం అయితే కడిగి పెట్టాను అన్నం కోసము. తర్వాత తోటకూర కడిగి పెట్టేశాను అనమాట. thotakura egg fry చేద్దాము అని. ఇంకా పప్పు కూడా చేయాలి. అన్నము, పప్పు, thotakura egg fry, ఇంకా రొట్టె చేయాలి. తర్వాత పిల్లలకి స్కూల్కి లంచ్ వచ్చేసి చపాతీ తీసుకెళ్తామన్నారు. పిల్లలకు లంచ్కి చపాతీ చేయాలి. ముందు రోజు నైట్ మా ఆయన సరుకులు అన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా నైటు లేట్ అయినప్పటికే 9:30 అలా అవుతుంది. ఆ టైంలో ఏం సర్దలేదు, తెచ్చి అన్నీ అలానే పెట్టేశాము. ఉదయం వచ్చేసి ఇంకా పిల్లలు మా ఆయన అందరూ కూర్చొని ఇక్కడ సర్దడం అయితే స్టార్ట్ చేశారనమాట. అన్నీ చెక్ చేసుకొని ఒకసారి. ఇంకా తర్వాత వచ్చేసి స్టవ్ పైన ఒక సైడు పప్పుకైతే పెట్టాను, పాలకూర పప్పు. ఇంకొక సైడు thotakura egg fry కోసం రెండు పెట్టాను. అన్నం కూడా చేయాలి. అన్నము, పప్పు, thotakura egg fry, రొట్టె, చపాతీ ఇవన్నీ చేయాలి. చాలా పని ఉంది ఈరోజు, ఏం పని కావట్లేదు. అయినా ఈ మధ్య ఉదయము వంట, టిఫిన్ అన్నీ అనేసరికి కొంచెం లేట్ అవుతుందన్నమాట. కాకపోతే పిల్లలు స్కూల్ టైంకి అయితే కరెక్ట్ పంపిస్తున్నాను. మిగతా పనులు తర్వాత చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ తోటకూర కోసం అయితే పెట్టాను. ఎప్పట్లాగే అనమాట. సింపుల్గా ప్రాసెస్ అనేది మీకు కూడా షేర్ చేస్తాను. స్టవ్ పైన బాండి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు, తర్వాత ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకోవచ్చు, బాగుంటుంది. ఉల్లిగడ్డలు వేసుకొని ఉల్లిగడ్డలు ఒక్క నిమిషం ఫ్రై అయితే చాలు ఆయిల్లో. తర్వాత తోటకూర కడిగి పెట్టుకునేది వేసుకోవాలి. ఆ తోటకూర బాగా దగ్గరికి మగ్గిపోయిన తర్వాత అందులో ఉప్పు, పసుపు, కారం అంతే ఈ మూడు వేసి బాగా కలిపి ఎగ్స్ అనేది వేసేసుకోవాలి. ఇంకా పిల్లలకి స్నాక్స్గా పెట్టడానికి ఇక్కడ కీర అండ్ క్యారెట్ రెండు తీసి బయట పెట్టేశాను. అన్నం కూడా ఉంచాను అనమాట. అన్నం అయ్యింది. ఆ గంజి అనేది వేస్ట్ చేయకుండా గంజితో రొట్టె పిండి అయితే కలుపుతాను, బాగుంటుందన్నమాట. రొట్టెలు బాగా వస్తాయి. ఇంక ఇదిగోండి ఎగ్ కూడా వేసేసాను కదా, ఇలా బాగా అంతా కలిపేసి ఇంకా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఈ ప్రాసెస్ మొత్తము. బాగా దగ్గరికి మగ్గిపోవాలి. ఆకుకూరలు పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఇలా చేస్తే బాగా తింటారు. తోటకూర కానీ దీని ప్లేస్లో ఏ ఆకుకూరలైనా యాడ్ చేసుకోవచ్చు. పాలకూర కానీ, తోటకూర కానీ, మెంతి కూర కానీ, లేదంటే ఇంకోటి ఇది మునగాకు కూడా ఇలా ఎగ్గు వేసి చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఆకుకూర ఫ్లేవరు పెద్దగా తెలియదు, ఎగ్గు కలుపుతాం కాబట్టి సరిపోతుంది. మా పిల్లలు ప్లెయిన్గా ఆకుకూర చేసామనుకోండి తినరు, ఇలా ఎగ్గు వేస్తే బాగా తింటారు. తర్వాత ఇంకా వంట మొత్తం పూర్తి అయ్యింది. ఇంక ఇదిగోండి పిల్లలు కూడా లంచ్ బాక్స్ అయితే ఇలా పెట్టాను. పెరగన్నం పెట్టేసి అందులో మామిడికాయ పచ్చడి వేసాను. ఇంకా అలాగే ఇంట్లో టిఫిన్ తినడానికి రొట్టె తోటకూర వేసుకొని తిన్నారు. స్కూల్కి వచ్చేసి అదే తోటకూర పెట్టుకొని చపాతీ అడిగారు. ముందు రోజే పిల్లల్ని అడిగాను, రేపు మార్నింగ్ ఏం చేయాలి, మధ్యాహ్నంకి ఏం చేయాలి, ఏమేమి తీసుకెళ్తారు అనేసి. ఇలా చేయాలి అనుకుంటున్నాను అంటే సరేలే అంటారు. లేదు వాళ్ళకి వద్దంటే ఇది వద్దు అని వేరేది ఆప్షన్ చెప్తే అది చేయాల్సి వస్తుంది.
ఇంక ఇలా చేసేసి ఎవరి బాక్స్ వాళ్ళకి పెట్టేస్తున్నాను. పెద్దోడికి పెట్టాను, వాడు తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట స్కూల్కు. ఇంకా వీళ్ళిద్దరు అయితే రెడీ అయ్యారు. ఇంకా లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తున్నాను. పాపకైతే జడలు ఒకటి వేయాలి. ఇంకా స్నాక్స్కి వచ్చేసి కీరా క్యారెట్ చెప్పాను కదా, అవి రెండు పెట్టించుకున్నారు. పాప మాత్రం క్యారెట్ పెట్టించుకోదు, కీరా ఒకటే పెట్టించుకుంటుంది. ఇంక ఇలా ఎవరి బాక్స్ అయితే వాళ్ళకి పెట్టేశాను, ఎవరి బ్యాగ్లో వాళ్ళకి పెట్టేసి స్కూల్కి అయితే తీసుకెళ్తారు. ఈరోజు ఉదయాన్నే పంపించాను అనమాట స్కూల్కి. నాకు బయటికి వెళ్ళే పని ఉంది, వచ్చేసరికి లేట్ అవుతుందని తెలిసి ఇంకా ఉదయాన్నే ఫాస్ట్గా అన్ని పనులు చేశాను. వంట టిఫిన్ అన్నీ చేసి పిల్లల్ని స్కూల్ పంపించిన తర్వాత ఇంకా కిచెన్ అంతా సర్దుకునే పని అయితే చాలా ఉంది. ఎక్కడ సామాన్లు అక్కడ ఉండే. ఇంకా పిల్లలు స్కూల్ పంపించేసి నేను కూడా ఇల్లంతా కసులు కొట్టేసి బండలు తుడిచి సామాన్లు అన్నీ కడిగేసి ఇంకా స్నానం చేసి టిఫిన్ తినేసరికి 10 అయ్యింది, 10 దాటిందనమాట. ఇంకా పనులన్నీ అయితే పూర్తి అయిపోయాయి, ఇంకా ఏ పని లేదు. ఇంకా సాయంత్రమే అనమాట మిగతా పని ఏమైనా ఉన్నా కూడా. ఇంకా ఇప్పుడైతే 10 అయింది కదా, 11:30కి అలా బయటికి వెళ్ళాలి. వచ్చేసరికి నేను బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి 1 దాటిందనమాట. అదేదో చేయకుండా ఉంటే క్యారియర్ పంపించకుండా అంటే లేట్ అయిపోయేది. దానికోసమే ముందుగానే నాకు తెలుసు లేట్ అవుతుందనేసి ఇంకా పిల్లలకు ఉదయాన్నే క్యారియర్ అయితే పంపించాను. ఇక్కడ బెల్లం అనేది నేను పాలు రొట్టె వేసుకొని తిన్నాను అనమాట. బాగుంటుంది కాంబినేషను. పాలు రొట్టె బెల్లం వేసుకొని కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్ వచ్చేసి. దానికోసం ఇక్కడ బెల్లం అనేది ఎంత కావాలో అంత తీసుకొని కప్లో పెట్టేశాను. బెల్లం కూడా పొడి అయిపోయింది, ఇంట్లో చేసుకోవాలి. సరుకులు తెప్పించాను కదా, దాంట్లో బెల్లం కూడా తెప్పించాను. ఇంకా టైం ఖాళీగా ఉన్నప్పుడు, టైం దొరికినప్పుడు నేను బెల్లం అయితే పొడి చేసి పెట్టేసుకుంటాను. ఇంక ఇదిగోండి పాలకూర పప్పు అయితే చేశాను. ఇంకా రాత్రి కూడా ఇదే పప్పు ఉంటుంది. రొట్టెలు కూడా ఎక్కువే చేశాను అనమాట. ఇంకా రాత్రికి రొట్టె మా ఆయనకు ఉంటుంది, అన్నం ఒకటి వండాలి. పప్పు అన్నం పిల్లలకి రాత్రికి వచ్చేసి. సాయంత్రం టైంలో ఇక్కడ రాగి మాల్ట్ అయితే చేస్తున్నాను. సింపుల్గానే అనమాట. చెప్తాను నేను ఎలా చేస్తాను అనేది ప్రాసెస్ కూడా మీకు. ఇలా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని మనకి ఎంతమంది తాగుతారని దాన్ని బట్టి వాటర్ కొలుచుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఒక నలుగురికి అయ్యేలాగా చేస్తున్నాను. ఒక 4 గ్లాసులు నీళ్ళు తీసుకొని తగినంత బెల్లం వేసాను అనమాట, స్వీట్ని బట్టి. తర్వాత యాలకులు కూడా దంచి వేసాను. తర్వాత ఇంకొక గిన్నెలో సపరేట్గా పక్కన ఒక పెద్ద స్పూన్ నిండా రాగిపిండి వేసి కొంచెం నీళ్ళు వేసి కలిపి పెట్టేశాను. ఇంకా సామాన్లు కడగాలి చూడండి. అంటే సామాన్లు ఇప్పుడే కడగను, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత లంచ్ బాక్సులు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అన్నీ కలిపి ఒకటేసారి కడుగుదామని కడగలేదు, అలానే పెట్టేశాను. ఇంక ఇప్పుడు అప్పుడు డబల్ పని అవుతుంది, 2 సార్లు కడగాలి ఎందుకు అనేసి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా లంచ్ బాక్సులు ఇప్పుడు టీ తాగినవి, రాగి మాల్ట్ తాగినవి, మధ్యాహ్నం తిన్నవి అవన్నీ కడిగేసుకుంటాను. ఈ బెల్లం నీళ్ళు బాగా ఉడికిన తర్వాత బెల్లం కరిగి నీళ్లు మరిగేటప్పుడు ఇందులో ఆ రాగి పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. అది కూడా ఉడికేటప్పుడు ఇంకా పాలు వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది, రాగి మాల్ట్ రెడీ అయిపోతుంది. ఇది సేమ్ పాయసం లాగా ఉంటుందన్నమాట ఫ్లేవర్ వచ్చేసి. మా పిల్లలు బాగానే తాగారు. ఉదయమే చెప్పాను, ఇప్పటి నుంచి రోజు సాయంత్రము పాల ప్లేస్లో రాగి మాల్ట్ చేసిస్తాను, అలవాటు చేసుకోండి అంటే సరే అని చెప్పారు. ముగ్గురు తాగారు.
ఇంకా నా కూతురు కొంచెం సతాయించింది కానీ కాకపోతే మొత్తం తాగే వరకు వదలలేదు, బాగానే తాగారని చెప్పొచ్చు. ఇంక ఇదిగోండి ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు రాగిపిండి వేసిన తర్వాత ఇందులో వచ్చేసి పాలు వేసేసుకొని ఈ ప్రాసెస్ మొత్తము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. పాలు వేసాం కదా, ఒక 2-3 నిమిషాలు మరిగితే సరిపోతుంది. రాగి మాల్ట్ అనేది రెడీ అవుతుందన్నమాట. పాలు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న వరకే యాడ్ చేశాను అనమాట. ఇది ఉడికితే కానీ వేడి వేడిగా అంటే అస్సలు తాగలేము, నాలుక కాలిపోతుంది ఊరికేనే. ఇది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి. ఇంకా పాలు పోసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. దింపేస్తే ఇంకా కొంచెం చల్లగా అయిన తర్వాత తాగితే బాగుంటుంది అనమాట. ఇంకా రాగి మాల్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ఒకటి ఆర్డర్ పెట్టాను మీషోలో. ఇది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలి ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఏం లేదు, ఆల్మోస్ట్ అందరి ఇంట్లో ఉంటుందిలేండి నాకు తెలిసి, లేని వాళ్ళకి యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. దీని కాస్ట్ 178, 180 ఏమో పడింది, 180 పడిందిలేండి. ఇదే అది ఆవిరి పట్టుకుంటాం కదా మనం జలుబు చేసినప్పుడు, అలా దానికి అది మిషనే తీసుకున్నాను. ఇంతకుముందు ఇలాంటిది ఆల్రెడీ ఇంట్లో ఉంది, అప్పుడు కరోనా టైంలో తీసుకున్నాం అనమాట. కాకపోతే ఇప్పుడు ఏమైందేమో మొన్న సడన్గా పని చేయట్లేదు. పిల్లలు జలుబు చేసింది, కొంచెం పొగ పెట్టేద్దాం అనేసి ఆన్ చేస్తే ఉన్నట్టుండి పని చేయలేదన్నమాట. ఆల్రెడీ అది ప్లగ్ అనేది ఉంటుంది కదా, దాంట్లో ఒకటి ఉంటుంది కదా, ప్లగ్ పెట్టే దాంట్లో 2 ఉంటాయి కదా, అవి ఒకటి పోయినట్లుంది. ఇంకా సరేలే అనేసి మళ్ళీ మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. నేను ఎప్పటి నుంచి నేను మీషోలో ఆర్డర్ పెట్టుకుంటాను, ప్రతి ఒక్కటి బాగానే వచ్చిందనమాట. బాగాలేదంటారు కానీ చాలామంది, నేను ఎప్పుడు ఆర్డర్ చేసినా బాగా వస్తాయి ఏది పెట్టినా కూడా. ఇది ఆర్డర్ చేసుకున్నాను చూడండి. కింద వచ్చేసి ఒక బాక్స్ లాగా ఉంది. దీంట్లో వాటర్ వేసేసి అవి క్యాప్సూల్స్ ఉంటాయి కదా పొగ పెట్టుకునేవి, అది వేసేసుకొని కొద్దిసేపు పెడితే పొగ వచ్చేస్తుంది అనమాట. లేదంటే దీనికి డైరెక్ట్ ఆ క్యాప్సూల్స్ వేసుకోకుండా ఆ నీళ్లు వేసేసి ఆ ఆవిరి కూడా ఫేస్ పట్టుకోవచ్చు అనమాట. ఓపెన్ పోర్స్ ఉంటాయి కదా, బాగా యూజ్ అవుతుంది ఫేస్కి వచ్చేసి. ఇది అప్పుడప్పుడు ఓపిక ఉంటే ఇలా కూడా చేయొచ్చు. దీంతో ముక్కే కాదు మన అందానికి కూడా యూజ్ అవుతుంది అనమాట ఇది. ఇలా పైన ఒక క్యాప్ ఇచ్చారు, తర్వాత ఇది ఒకటి ఇచ్చారు, తర్వాత ఇంకోటి పెద్ద టబ్బులా భలే ఉండింది అనమాట. మేము ఇంతకుముందు తీసుకున్నది ఇదంతా ఏం రాలేదు, ఒకటి వచ్చింది ఇందాక చూపించాను కదా, అదొకటి వచ్చి ఉండింది. క్యాప్ వచ్చేసి ఇంత పెద్దదైతే రాలేదు. ఇదే అనమాట మీషోలో తీసుకున్నది, చాలా బాగుంది ప్రోడక్ట్.